దానికి జాయిన్ చేయి, ఇంకా మంచిగా నీట్గా జాయిన్ చేయి. Very good. Make it fast. ఇప్పుడు మన ఆటల పండుగ ఆరంభం కాబోతుంది. విజయ ప్రతాప్ డిఎస్పీ ఏఎం గారికి, అలాగే తోటి సిబ్బందికి, inspectors, sub inspectors, all rank officers, home guard officer సిబ్బంది చేత స్పోర్ట్స్ మార్చ్ కవాతు ప్రారంభం కాబోతుంది. ఆరంభించవలసిందిగా. Two, three, go! అద్భుతమైనటువంటి ఆవిష్కరణ మన కన్నుల ముందుగా కన్నుల పండుగగా సాగిపోతుంది. రంగు రంగుల బెలూన్లు గాలిలో ఆకాశంలోకి దూసుకుపోతున్నాయి. ఈ ఆటల్లో ఎలాంటి అంతరాయం ఉండకుండా ఉంటుందని, మేమంతా మంచి క్రమశిక్షణతో ఆటల పోటీలను ఆడతామని చెప్పేసి team captain take part in the annual police sports and games meet of the Mahabubabad district for the year twenty twenty-five
in the annual police sports and games meet of the Mahabubabad district for the year twenty twenty-five in the true spirit of sportsmanship, respecting and abiding
in the true spirit of sportsmanship, respecting and abiding. Thank you.
ఎంఏ ఇంగ్లీష్ పూర్తి చేసుకున్నారు. మన మహబూబాబాద్ పట్టణంలో పనిచేస్తున్నారు. అలా అలా చక్కగా వారి కవాతులు తీసుకొని రావడం జరుగుతుంది. ఎల్ దివ్య డబ్ల్యూబీసీ ప్లాకార్డ్ పట్టుకొని రాబోతున్నారు. Home guard contingent Shri Pullarao R S I captain గా, L G Karunakar S I two thousand twenty batch B S C bio biotechnology Hanamkonda nativity తను ఫ్లాగ్ కెప్టెన్ గా ఉన్నారు, ముందు నడిపిస్తున్నారు. Thorrur sub division K Kranthi Kiran S I education B Tech triple E తన యొక్క అద్భుతమైనటువంటి వీరందరికీ కూడా చప్పట్లతోటి మనం స్వాగతము వారికి చెప్దాం. అలాగే వాళ్ళ ఉత్సాహాన్ని పెంపొందించడానికి గట్టిగా చప్పట్ల ద్వారా అందరం కూడా వారిని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాను. చప్పట్లతోటి sub inspector. Next మీ tug of officers అందరూ అక్కడికి వెళ్ళాలి. Tug of war Mahabubabad division, Thorrur division at least it's formal match formal match Mahabubabad division office. ఇప్పుడు ఇన్స్పెక్టర్స్ అండ్ తోటి మీ యొక్క అభినందన. Home guard incharge D R Mahabubabad Nageswararao R I welfare గట్టిగా thank you. Next
ఇంకోటి కూడా వచ్చింటే అయిపోతుంటే కదా, మనం ముగ్గురు అవుతారు.
silver medal goes to J Radhababu R S I thirteen point two one seconds. First place gold medal goes to K Kranthi Kiran sub inspector twelve point eight one seconds.
Point eight one second.
మీరు దిగండి sir.
Again in the darkness, they're all moving towards.
Come on, everybody. Yes, come on, come on, them, everyone, encourage them. Come on, come on.
ఈరోజు ఫస్ట్ టైం మహబూబాబాద్ జిల్లాలో annual sports and games meet twenty twenty five పెట్టడం జరిగింది. ఈ త్రీ డేస్ జరిగే ఈవెంట్ ఇది. దీంట్లో ఆల్మోస్ట్ అన్ని ఈవెంట్స్ మనం కవర్ చేసాం. దాంట్లో ట్రాక్ ఈవెంట్స్ ఉన్నాయి, ఇండివిజువల్ ఈవెంట్స్ ఉన్నాయి, కొన్ని గ్రూప్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి. గ్రూప్ ఈవెంట్లో ముఖ్యంగా మనం చూస్తే క్రికెట్ ఉంది, కబడ్డీ ఉంది, వాలీబాల్ ఉంది, టెన్నికాయిట్ ఉంది, ఇండోర్లో బ్యాడ్మింటన్ కూడా ఉంటుంది. తర్వాత క్యారమ్ అండ్ చెస్ అది కూడా మనం అరేంజ్ చేయడం జరిగింది. దీంతో పాటు కొన్ని ఫన్ గేమ్స్ కూడా పెట్టడం జరిగింది. ఫన్ గేమ్స్లో ముఖ్యంగా ఈ మ్యూజికల్ చైర్, లెమన్ స్పూన్, తర్వాత గనీ బ్యాగ్స్ రేస్ అది కూడా పెట్టడం జరిగింది. ఈ నెక్స్ట్ త్రీ డేస్లో ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి మంచిగా ఆడాలి, స్ట్రెస్ లేకుండా ఎంజాయ్ చేయాలి. అదే మెయిన్ గోల్ పెట్టి ఇక్కడ ఇది అరేంజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది స్పోర్ట్స్ మీట్ ఎందుకు పెట్టామంటే గత వన్ సంవత్సరం నుంచి మీరు అందరూ చూస్తున్నారు, మహబూబాబాద్ జిల్లా పోలీస్ చాలా చక్కగా పనిచేశారు. దీంట్లో ముఖ్యంగా మనం చూస్తే ఎలక్షన్ టు పార్లమెంట్ ఆల్రెడీ జరిగినాయి. మన దగ్గర ఎటువంటి ఇష్యూ జరగలేదు, ప్రశాంతంగా జరిగింది. ఫ్లడ్స్ టైంలో కూడా మన వాళ్ళు చాలా రిస్క్ తీసుకొని చాలామంది ప్రాణం కాపాడారు. మిగతా తర్వాత రిలీఫ్ ఆపరేషన్స్ కూడా మంచిగా ఎఫర్ట్స్ పెట్టారు, మంచి పని చేశారు. దీంట్లో ముఖ్యంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మా స్వయంగా ముఖ్యమంత్రి గారు కూడా అప్రిషియేట్ చేసి కొంతమంది ఆఫీసర్స్ కూడా ఫెలిసిటేట్ చేయడం జరిగింది. దీని తర్వాత మంచి మంచి ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మెగా జాబ్ మేళా కావచ్చు, మెగా మెడికల్ క్యాంప్ కావచ్చు, తర్వాత మధ్యలో ఏజెన్సీ ఏరియాలో మనం పెట్టిన స్పోర్ట్స్ మీట్ కావచ్చు. అట్లా ప్రతి ఇష్యూ తీసుకుంటే కూడా మహబూబాబాద్ జిల్లా పోలీస్ తరఫున చాలా చక్కగా పనిచేశారు ప్రతి ఒక్కరు. ఆల్ ఆఫీసర్స్, ఇద్దరు D S P D S P Mahabubabad and D S P Thorrur వాళ్ళ ఆధ్వర్యంలో చాలా చక్కగా పనిచేశారు. ఓవరాల్ మన హెడ్ క్వార్టర్ టీం కూడా చాలా మంచిగా పనిచేశారు. కాబట్టి ఇప్పుడు ఈ <clears throat> మనం పని తీసుకుంటాం, బట్ వాళ్ళకి కూడా కొంచెం stressful twenty four by seven పని ఉంటుంది. సో ఈ స్ట్రెస్ రిలీజ్ చేయడానికి, తర్వాత ఫిట్నెస్ పెంచడానికి ఒక స్పిరిట్ ఆఫ్ స్పోర్ట్స్మెన్షిప్ కోసం ఈ ఈవెంట్ ఇక్కడ చేయడం జరిగింది. ఈ త్రీ డేస్ ఈవెంట్ ఉంటుంది. త్రీ డేస్ ఈవెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి బడాఖానా కూడా పెట్టడం జరుగుతుంది. So as a unit officer నేను ఆల్రెడీ ఆల్ ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి నెక్స్ట్ త్రీ డేస్ మంచిగా ఆడాలి, ఫుల్ ఏం స్ట్రెస్ లేకుండా మంచిగా ఎంజాయ్ చేయాలి. దానికోసం ఇది పెట్టడం జరిగింది. దీంతో దీనికి ఒక వాల్యూ ఉంటుంది. ఈ స్పోర్ట్స్ ఈవెంట్ పెడితే ఒక టీమ్ వర్క్, ఒక కోఆర్డినేషన్, తర్వాత స్పిరిట్ ఆఫ్ స్పోర్ట్స్ మంచి విన్నింగ్ స్పిరిట్ పెరుగుతుంది. కాబట్టి మనం ఇది పెట్టినాం. డిసిప్లిన్తో పాటు ఒక ప్యాషన్ కూడా పెరుగుతుంది.